నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. విధులు సరిగా నిర్వర్తించని మార్కెట్ కమిటీ కార్యాలయం సూపర్వైజర్ రవణమ్మపై వచ్చిన ఫిర్యాదులపై స్పందించిన చైర్మన్ కర్ణపు విశ్వనాథ్ రెడ్డి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం మార్కెట్ కమిటీ సూపర్వైజర్ రవణమ్మపై వచ్చిన ఫిర్యాదులపై చైర్మన్ కర్ణపు విశ్వనాథ్ రెడ్డి స్పందిస్తూ ఆమెపై వచ్చిన ఫిర్యాదులు నూరు శాతం వాస్తవమని, గతంలో కూడా పై అధికారులకు ఆమెపై పలుసార్లు తెలియజేయడం జరిగిందని, ఈ విషయమై డీడీఎం కల్పన గారు రెండు మూడు సార్లు ఆమెకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగిందని, అయినా ఆమెలో మార్పు రాలేదని తెలియజేశారు. అభివృద్ధికి అవరోధంగా విధులు నిర్వహించే మార్కెట్ కమిటీ కార్యాలయం సూపర్వైజర్ రవణమ్మపై అధికారులు కఠిన చర్యలు తీసుకుని అభివృద్ధి ఆధారంగా పనిచేస్తున్న నా ఆశయాన్ని ముందుకు సాగే విధంగా తోడ్పడాలని కోరుతున్నానని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ కార్యాలయంలో పనిచేస్తున్న కార్యాలయ సూపర్వైజర్ గారు మరి డ్యూటీకి సరిగా రాదని, టయానికి మరి సెలవులు పెట్టా కూడా ఆ సెలవులు కూడా శాలరీ తీసుకోవడం జరుగుతున్నదని, అలాగే ట్రేడర్స్ నుంచి ప్రజల నుంచి చాలా వరకు ఆమె మీద ఫిర్యాదులు చేయడం జరిగింది. మరి ఆ ఫిర్యాదులపై మన లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ కర్ణపు విశ్వనాథరెడ్డి గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం.
అది
ఓకే, నమస్తేనా?
నమస్తే ఎస్ఆర్
మరి మీ కార్యాలయంలో పనిచేసేటువంటి సూపర్వైజర్ గారి మీద చాలా చాలా ఫిర్యాదులు నాకు అందడం జరిగింది. దాని మీద మీరు ఒక సమాచారాన్ని తెలియజేయండి.
సార్, మీకు అందింది కూడా వాస్తవం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నేను కూడా కొన్ని రోజులు ఆయన కానీ మా స్టాఫ్ ఏడీఎం కానీ సెక్రటరీ కానీ జేడీ గారికి కూడా చెప్పాను, డీడీఎం కూడా చెప్పాను. డీడీఎం గారు కూడా రెండు మూడు సార్లు కల్పన అనే మేడం వచ్చి రెండు మూడు సార్లు కూడా ఆమె కూడా అరిచిన అరిచిన రోజులు ఉన్నాయి. ఎప్పుడు అరిచినా కానీ ఆమె ప్రవర్తన ఆమె అయితే పదకొండు గంటలు పదకొండు పదకొండున్నరకు ఏ రోజు కూడా రాదు. సెలవు సీటు ఈ రోజు పెడుతుంది, రేపు మాత్రం ఎస్ఆర్ రిజిస్టర్లో చేసుకుంటుంది. మాకు ఇక్కడ తగిన స్టాఫ్ లేరు కాబట్టి ఐరా ఐరా ఆఫీసులో ఇప్పుడు మా సూపర్వైజర్ సెక్రటరీ వచ్చి మాకు ఇన్ఛార్జ్గా ఉన్నాడు. మీకు అందింది అయితే హండ్రెడ్ వన్ పర్సెంట్ పక్కా నిజమని నేను కూడా చెప్తాను.
ఓకే.
నేను కూడా ఎన్నోసార్లు చెప్పాను, చెప్పి చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కానీ నా కావట్లా. డిపార్ట్మెంట్ కూడా చెప్పాను, డిపార్ట్మెంట్ కూడా ఎవరు కూడా దానిపైన చర్యలు తీసుకోలేదు. ఇంకొకటి కూడా వాళ్ళు చేస్తాడే దుర్మార్గ పని ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన లీవులు మా కమిటీలో నుంచి డ్రా చేసుకొని లీవులు లీవులు పెట్టి ఇచ్చేసుకుని లీవులు కమిటీలో నుంచి డ్రా చేసుకుని డబ్బులు తీసుకోవడం ప్రభుత్వం ద్వారా చాలా తప్పు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకొకటి పేస్ పెట్టారు, పేస్ పెట్టిన పొద్దు నుంచి కూడా ఏ రోజు కూడా పది గంటలకు పేస్ పెట్టిన అప్ టు డేట్ నుంచి ఈ తేదీ వరకు పేస్ పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు పేస్ తీసి రికార్డు తీసి పెడితే ఆమె శాలరీ ప్రతి ఒక్క నెలలో నెలకు పదహైదు నుంచి పది ఇరవై సెలవులు కట్ అవుతాయి.
ఉమ్, ఉమ్,
ఆ చేసే వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఎవరు మా ట్రేడర్స్ కానీ ప్రజలు చెప్పింది కూడా మీకు వాస్తవమే.
ఉమ్,
మా దగ్గర కూడా కొన్ని ఎన్నో ఎవిడెన్స్ కూడా కోర్టుల్లో కూడా ఉన్నాయి. ఆ కోర్టులో ఆ సెలవు షీట్లు ఎప్పుడు చైర్మన్ ఈ రాము కదా, మా సెక్రటరీకి ఇస్తారు, లేకపోతే ఆమె దగ్గర పెట్టుకుంటుంది, ఆ టేబుల్లో పెట్టుకుంటుంది, ఆ బీరువాలో కందులో పెట్టుకుంటుంది.
ఉమ్,
నిన్న మన సెలవు పెడుతుంది, ఈ రోజు ఇచ్చేస్తుంది, మరుసటి ఆబ్సెంట్ వేసేది అయితే పక్కా.
ఉమ్,
నేను డిపార్ట్మెంట్కి చెప్పాను, జేడీ గారికి చెప్పాను, మా ఏడీకి చెప్పాను, సూపర్వైజర్ కూడా చెప్పాను.
ఉమ్,
దానిపైన నాకైతే చలనం లేదు, దానిపైన నేను కూడా ఖండిస్తున్నా. ప్రజలు చెప్పి ట్రేడర్స్ ప్రజలు చెప్పింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్, మీ మీడియా చెప్పింది కూడా హండ్రెడ్ కాదు హండ్రెడ్ వన్ పర్సెంట్ కూడా కన్ఫర్మ్.
ఉమ్, ఉమ్. ఆమె మీద ఏమైనా ఇంతకుముందు ఏమైనా యాక్షన్ తీసుకోవడం
ఇంతకుముందు ఇంత ఇంతకు ముందు కూడా మూడు నాలుగు మెమోలు ఇచ్చాము. ఆ మెమోలకు తిరిగి నేనే ఇచ్చాను మెమోలు. ఆ తిరిగి మెమోల గురించి దానికి తిరిగి రిప్లై అయితే ఏది లేదు.
ఉమ్,
ఆ మెమోలు కూడా నా దగ్గర ఉన్నాయి.
ఉమ్,
ఆ మెమోలు కూడా తిరిగి ఇవ్వాల.
ఉమ్,
శంకుని చెవిటోని చేత చెవిటోనికి శంకు వదిన మాది మా లక్కిరెడ్డిపల్లి మార్కెట్ కమిటీ స్టాఫ్.
ఉమ్, చంద్ర ఉమ్,
మా సూపర్వైజర్ కూడా గతంలో, సెక్రటరీ కూడా గతంలో పదకొండు లక్షల రూపాయలు ఫ్రాడ్ చేసి పిఎఫ్ జీరో అకౌంట్ ఫ్రాడ్ చేసి అతను ఇమీడియట్లీ సస్పెండ్ చేయలేదు.
ఉమ్,
కమిషనర్ గారికి రిపోర్ట్ చేస్తే కమిషనర్ ఇమీడియట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్లోగా అతని మీద యాక్షన్ తీసుకుని సస్పెండ్ చేయడం జరిగింది.
ఉమ్,
మా సూపర్వైజర్ కూడా నేను కూడా జేడీ గారికి చెప్పాను, సెక్రటరీ గారికి చెప్పాను, ఏడీఎం చెప్పాను. ఏడీఎం చెప్పినా కానీ అతను ఎవరే కానీ దానిపైన చలనం లేదు.
ఉమ్,
ఇంకా నేను కూడా కలెక్టర్ ప్రొసీడ్ అయ్యాను.
ఉమ్,
కలెక్టర్ దగ్గరికి పోవాలని కూడా నేను కూడా చెప్పాను. డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫార్మ్ చేసిన వాస్తవం.
ఉమ్,
ప్రజలే కాదు, ట్రేడర్సే కాదు, ప్రతి ఒక్కరు కూడా చేసింది అయితే హండ్రెడ్ పర్సెంట్ నిజం.
ఉమ్, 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 ఉమ్,
ఆయన ఎంక్వైరీ చేసుకుని మీ చెక్ పోస్ట్ కడపలో ఆ కడపలో వచ్చేప్పుడు గోల్జర్ చెక్ పోస్ట్ లో ఫేస్ పెట్టేది, వీడికి వచ్చి పదకొండున్నరకు వస్తుంది.
ఉమ్,
ఏమమ్మా అని అంటే గోల్చేరు చెక్ పోస్ట్ నేను విజిట్ చేశాను, గాలివీడు పోస్ట్ విజిట్ చేశాను అంటారు. కానీ గోల్చేరు చెక్ పోస్ట్ విజిట్ చేసేట్టు కానీ గాలివీడు చెక్ పోస్ట్ విజిట్ చేసేట్టు కానీ నా పద్నాలుగు నెలల కాలంలో నా టూ టైమ్స్ విజిట్ చేసేట్టు కానీ పద్నాలుగు నెలల టైంలో టూ టైమ్స్ ఆ గాలివీడు లక్కిరెడ్డిపల్లి టూ టైమ్స్ తప్పక ఎక్కడైనా విజిట్ చేసేట్టు మూమెంట్ లిస్టులో కానీ ఎక్కడైనా ఉంటే
ఉమ్, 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 ఉమ్,
నాకు చైర్మన్ పదవికి నేను రాజీనామా చేస్తాను.
ఉమ్.
కానీ ఆడబిడ్డ చెప్పాము, ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆమె ప్రవర్తన ఉంది.
ఉమ్.
కానీ ఆమె జీతం మేము తక్కువ తీసుకోవాలి.
ఉమ్.
లక్ష రూపాయలు ఇంచుమించు లక్ష రూపాయలు తీసుకుంటాను.
ఉమ్.
మా కమిటీలో యాభై లక్షల రూపాయలు నాకన్నా ముందు చైర్మన్లో యాభై లక్షల రూపాయలు కమిటీలో పక్క కమిటీలో నుంచి అప్పులు తెచ్చి జీతాలు తినే రోజులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
నేను చైర్మన్ అయినా నుంచి నా దగ్గర జీరో ఇచ్చిన నేను ఈ రోజుకి చైర్మన్ అయినా నుంచి నలభై ఐదు లక్షలు టార్గెట్ ఇస్తే ఇప్పటికి డెబ్బై లక్షల రెండు వేల రూపాయలు ఈ ఈ రోజుకి నేను కలెక్షన్ చేసిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
నూరు పర్సెంట్ ఇస్తే నూట యాభై ఐదు పర్సెంట్ ఈ వేళకి ఇచ్చిన, నూట డెబ్బై ఐదు చేయాలని కూడా నా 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 ప్రభుత్వం నా తపన.
ఉమ్. ఉమ్.
కానీ మా సూపర్వైజర్ అటువంటి వాళ్ళు సహకరిస్తే కన్నా నూట డెబ్బై ఐదు కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా మేము చేసేదానికి సిద్ధమే.
ఉమ్.
అన్ని కమిటీలలో డిపార్ట్మెంట్ బాగా చేస్తారు. మాకేమంటే ఆడమనిషి అయినా కానీ నేను పట్టించుకోకుండా సరే ఎన్ని రోజులైనా ఆడమనిషి అని చెప్పిన మాత్రాన ఏ రోజు చెప్పినా కానీ ఇంకా సరే ఈ రోజు చూస్తాం రేపు చూస్తాం అన్నా కానీ అదే మాత్రం మీ నోటీస్కి వచ్చింది కాబట్టి నేను కూడా ఇవాళ ఈ సీడీ కూడా మీరు నాకు తొందరలో ఇప్పుడే ఇస్తే నేను మా కమిషనర్ కూడా నేను ఇప్పుడే పంపించగలను కూడా సభాముఖంగా చెప్తాను.
ఉమ్. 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 ఉమ్.
మీరు ఇమీడియట్గా నాకు ఆ సీడీ కన్నా నాకు వాట్సాప్ పెడితే నేను మా కమిషనర్కు తప్పకుండా పెడతా.
ఉమ్. తప్పకుండా. ఉమ్.
డిపార్ట్మెంట్ చర్య తీసుకుంటే తీసుకుని, తీసుకోకపోతే మనం ఏం చేయలేము.
ఉమ్.
అది వాళ్ళ చేతలో పని.
ఉమ్.
మనం కేవలం ప్రజాప్రతినిధులమే
ఉమ్.
ప్రజాప్రతినిధులమే కానీ ఈవేళ ఈ కమిటీని ఇంత డెవలప్ చేసి ఈ రోజు డెబ్బై లక్షల రూపాయలు మన అకౌంట్ బ్యాలెన్స్ ఉందంటే స్టేట్లో మా రాయలసీమలోనే కూడా పోయినసారి థర్డ్ వచ్చాము, ఈసారి రాయలసీమలో ఫస్ట్ వస్తానని కూడా నేను గర్వంగా చెప్తాను.
ఉమ్. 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 అంటే స్టాఫ్ ఈ మాదిరిగా వర్క్ చేస్తే మీకు కూడా డెవలప్మెంట్ ఇబ్బంది వస్తుంది కదా.
డెవలప్మెంట్ వస్తుంది,
మరి దాని మీద మీరేమంటారు?
స్టాఫ్
స్టాఫ్ సరిగా సహకరించకపోతే మీరు మీ డెవలప్మెంట్ కూడా ఉండదు కదా.
ఉండదు.
అది అలాంటప్పుడు మీరు ఎలాంటి చర్య తీసుకుంటారు?
ఏం చర్య తీసుకోవాలంటే చెప్పాను, ఏడీఎం చెప్పాను, జేడీ గారికి చెప్పాను, సెక్రటరీ గారికి చెప్పాను.
ఉమ్.